Hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి పిండితో చక్కటి హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ రాగి పిండితో ఈ విధంగా హల్వాని చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో దీనికోసం నేను ఒక కప్పు వరకు రాగిపిండి తీసుకున్నాను. ఈ రాగిపిండి ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. రాగిపిండి వేసిన తర్వాత ఒక కప్పు రాగిపిండికి 2 కప్పుల వరకు వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్నాక దీనిపైన మూతను పెట్టుకుని మధ్య మధ్యలో ఆగుతూ ఇలా 1 మినిట్ పాటు గ్రైండ్ చేస్తూ ఉండాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టండి. పక్కన ఒక 5 నిమిషాల పాటు పెట్టేయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక క్లాత్ని పెట్టేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకోండి. పలుచగా ఉండే క్లాత్ని పెట్టుకోండి. అప్పుడు మనకి రాగి పాలు అనేవి చక్కగా కిందకి కారుతాయి అన్నమాట. సో ఇలా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ రాగిపిండి మిశ్రమం ఉంటుంది కదా, దీన్ని క్లాత్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు క్లాత్ని పైన ఈ విధంగా క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసి ఈ విధంగా పాలు అనేవి ఇలా పిండుకోవాలి. బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఇలా పిండుకోవాలన్నమాట. మొత్తం కూడా బాగా పిండేయాలి. ఈ విధంగా పిండేసిన తర్వాత ఇప్పుడు మనం పిండిన తర్వాత ఈ రాగిపిండి ఉంటుంది కదా, పాలని ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టేయండి. ఇప్పుడు లాస్ట్కి రాగిపిండి ఉంటుంది కదా, ఈ పిండిని అస్సలు పడేయవలసిన అవసరం లేదండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, మీకు నచ్చిన మసాలాస్ యాడ్ చేసుకొని దీన్ని రొట్టెలుగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ విధంగా చేస్తారంటే. సో ఇప్పుడు ఈ రాగిపాలు ఇలా తీసుకున్నాం కదా, వీటిని ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయిని పెట్టుకోండి. ఒక కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం ప్లేస్లో పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. హెల్తీగా కావాలనుకునేవారు బెల్లాన్ని యూజ్ చేసుకోండి. సో బెల్లం వేసుకున్న తర్వాత అరకప్పు వరకు వాటర్ వేసుకోండి. కొంచెం వాటర్నే వేసుకుంటే తొందరగా హల్వా రెడీ అవుతుంది. సో బెల్లం ఈ విధంగా వాటర్ లెవెల్లోకి వచ్చేయాలి, పాకం రావాల్సిన అవసరం లేదు. వాటర్ లెవెల్లోకి వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి ఒక స్ట్రైనర్ని పెట్టుకొని ఈ విధంగా వడకట్టేసుకోండి. ఏవైనా డస్ట్ నలకలు ఏవైనా ఉంటే పోతుందన్నమాట. ఇలా వడకట్టుకుని ఇప్పుడు ఆ ప్యాన్ని నీట్గా క్లీన్ చేసుకోండి. అదే కడాయిని క్లీన్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకుని ఇప్పుడు వడకట్టుకున్న ఈ బెల్లం సిరప్ని కూడా కడాయిలోకి వేసుకోవాలి.
ఇలా కడాయిలోకి వేసిన తర్వాత ఎక్కువగా దీన్ని ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క మరుగు ఇలాగ వచ్చిందంటే సరిపోతుంది. సో ఒక మరుగు ఇలాగ వచ్చిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న రాగిపాలు ఉన్నాయి కదా, రాగిపాలని తీసుకొని ఒకసారి అడుగు నుంచి బాగా గరిటెతో కలుపుకోవాలి. అడుగు పట్టేస్తుంటుంది. ఈ విధంగా గరిటెతో ఒకసారి బాగా కలిపి ఇందులోకి నిదానంగా యాడ్ చేసుకోండి. ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోండి. మొత్తం పాలు కూడా ఈ విధంగా కలుపుకుంటూ నిదానంగా వేసేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని మరిగించుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోండి. 5 మినిట్స్లో ఫ్లేమ్లో అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టండి స్టవ్ని. ఇప్పుడు పాలు చూసారా, చిక్కగా కొంచెం తొలి గంజిలాగుండేవి కాస్త చిక్కబడాయి అన్నమాట. చూసారు కదా, చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇంత దగ్గరగా వచ్చేంత వరకు కూడా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని దగ్గర అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. కంటిన్యూస్గా కలుపుకోండి. ఈ స్టేజ్లో ఉండేటప్పుడు ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోండి. మీకు ఇలాచీ పౌడర్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఈ స్టేజ్లోనే డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కట్ చేసేసుకొని వేసేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి నేను 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేస్తున్నాను అనమాట. నెయ్యి వేసుకోవటం వల్ల ఈ హల్వా చాలా చాలా బాగా వస్తుంది. సో ఇలా నెయ్యి వేసుకుని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. బాగా అంతా కలిసేంత వరకు కూడా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుని ఇది బాగా దగ్గరకు పడి ఈ ప్యాన్కి అతుక్కోవట్లేదు అనేటప్పుడు ఈ స్టేజ్లో ఉండేటప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేయండి. స్టవ్ని ఆఫ్ చేసి ఇప్పుడు ఒక గిన్నెలోకి కానీ ఒక ట్రేలోకి కానీ నేతిని రాసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు అందులోకి ఈ హల్వాని యాడ్ చేయండి. హల్వా ఇలాగా వేసుకున్న తర్వాత మొత్తం ఈక్వల్గా ఒక స్పూన్తో కానీ స్పాచులాతో కానీ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకుని కంప్లీట్గా ఇది చల్లార్చుకోవాలన్నమాట. కంప్లీట్గా చల్లార్చుకున్నాక దీన్ని డీమౌల్డ్ చేసుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు కంప్లీట్గా చల్లారాక నేను ఒక ప్లేట్లోకి డీమౌల్డ్ చేస్తున్నాను. చక్కగా అస్సలు అతుక్కకుండా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, హల్వా టేస్ట్ ఎంత అంటే ఎంత అంత కాదండి, చాలా చాలా బాగుందన్నమాట. సో దీన్ని ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను.
సో ఈ విధంగా అయిన తర్వాత చాక్తో ఇలా కట్ చేసుకోండి. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసేసుకోవచ్చు. సో ఇలా కట్ చేసిన తర్వాత ఒక ముక్క తీసి చూపిస్తా చూడండి. వావ్, చాలా చాలా సాఫ్ట్గా చాలా బాగుందన్నమాట. సో ఎవరు చేసినా సరే చాలా బాగా వస్తుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. Healthy and easy sweet recipe కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి.